హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి నెల్లూరు స్టైల్లో ఫిష్ కర్రీ ఎలా తయారు చేయొచ్చో చూపిస్తాను. ఇది కర్రీ వచ్చేసి మా అమ్మ చేశారు, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఫస్ట్ అయితే మీరు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు మెంతులు వేసుకోవాలి. అవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా ఈ చింతపండు గుజ్జులోనే వేశారంట. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత అలాగే రెడ్ చిల్లీ పౌడరు, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకుంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఒక టూ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఆ బాయిల్ అవుతున్న వాటర్లో వేసుకోవాలి. చేపల కర్రీ అంటే మామిడికాయ కంపల్సరీగా ఉండాలి, అప్పుడే ఆ చేపల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ముందు ఈ చేప ముక్కలు వేసుకున్న తర్వాత అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ చేపల కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఊరికే మిక్స్ చేస్తూ ఉంటే చేప అనేది విరిగిపోతుంది అనమాట. సో ఊరికే మిక్స్ చేయకుండా ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసుకోండి. చూసారు కదా, చేపల కర్రీ అనేది మనకు రెడీ అయిపోయిందనమాట ఆల్మోస్ట్. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేయొచ్చు అన్నప్పుడు మనం ముందుగానే మెంతులు, దాల్చిన చెక్క వేయించి ఇలా పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకొని ఉండాలి. ఇంకా మనం చేపల కర్రీ రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేయొచ్చు అన్నప్పుడు ఈ మనం రెడీ చేసి పెట్టుకున్న ఆ మెంతుల పౌడర్ని ఆ చేపల కర్రీ మీద చల్లి ఒకసారి మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయడమే. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే నెల్లూరు చేపల కర్రీ ఎలా తయారు చేసుకోవచ్చో మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది. మా అమ్మ చేసిన స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.